Hi hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మెరుగైన వేతనాలు, బకాయిల చెల్లింపులకు సంబంధించి పీఆర్సీ ప్రక్రియ వేగవంతానికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీని తక్షణం అమలు చేయాలని చెప్పేసి యూటీఎఫ్ డిమాండ్ చేయడం జరిగింది. ఉపాధ్యాయులకు తక్షణమే 12వ పీఆర్సీని అమలు చేయాలని యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాదన విజయ్ కుమార్, పాలెం మహేష్ బాబు డిమాండ్ చేశారు. శుక్రవారం యూటీఎఫ్ భవన్లో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 5 ఏళ్లకి ఒకసారి అమలు చేయాల్సిన పే రివిజన్ను అమలు చేయడంలో పాలక వర్గాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో అమలు చేసిన పీఆర్సీలో ఉద్యోగోపాధ్యాయులు తీవ్రంగా నష్టపోయారని, తాము అధికారంలోకి వస్తే ఉద్యోగోపాధ్యాయులకు మెరుగైన వేతనాలు అమలు చేస్తామని హామీ ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం మాట తప్పి ఉన్న జీతాల్లో కోత విధించి ఉద్యోగులను దగా చేసిందని చెప్పారు. ఇక ఉద్యోగులకు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలను చెల్లించకపోగా ఉద్యోగులు తమ అవసరాల కోసం దాచుకున్న ప్రావిడెంట్ ఫండ్, ఏపీజీఎల్ఐ లాంటి సొమ్ములను గత ప్రభుత్వం తమ అవసరాలకు మళ్లించుకుందని విమర్శించారు. అందుకు ప్రతిఫలంగానే గత ప్రభుత్వం భారీ మూల్యం చెల్లించక తప్పలేదని పేర్కొన్నారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రయోజనాలు నెరవేరుతాయని, ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వ పాలన సాగుతుందని భావించి గత ఎన్నికల్లో ఉద్యోగ ఉపాధ్యాయులకు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఉద్యోగుల అండదండలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం 6 నెలలు దాటినా ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలపై దృష్టి అయితే సారించలేదన్నారు. ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించకపోతే పోరుబాట పట్టక తప్పదని హెచ్చరించారు. సో ఖచ్చితంగా ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి, ఉపాధ్యాయులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా చెల్లింపులు జరిగే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేయాలి. త్వరగతినే 12వ పీఆర్సీ అమలుకు సంబంధించి కార్యాచరణ రూపొందించాలి. ఈలోగా 30%తో మధ్యంతర భృతి అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొత్త పీఆర్సీ ప్రక్రియను వేగవంతం చేయండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించి అప్డేట్స్ చెప్పాల్సి అయితే ఉంది. జనవరి 2వ తేదీన కేబినెట్ భేటీ జరుగుతుంది కాబట్టి ఈ భేటీలో భాగంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు కీలక హామీలు ప్రకటించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.